ఇప్పుడు మనకి హైదరాబాద్ టు జహీరాబాద్ ముంబై హైవేకి ఆనుకున్నటువంటిది అండి. మీరు చూస్తుంది కంకోల్ టోల్ ప్లాజా అండి ఇది. ఈ టోల్ ప్లాజా దాటగానే జస్ట్ ఒక 50 to 100 metre డిస్టెన్స్లోనే మనకు రైట్ సైడ్లో ట్రై కలర్ అనేది ఒకటి open plot సేల్కి వచ్చేయండి మనకి. DTCP and RERA approved project అండి ఇది. మనకి హైవే ఫేసింగ్ అండి. మీకు చూస్తున్నారు కదండి, ఇది హైదరాబాద్ టు ముంబై హైవే అండి. దీనికి ఆనుకొనే ఉంటుంది మనకి. అటు వెళ్తే జహీరాబాద్ వెళ్తామండి. ఇందాక మీకు లెఫ్ట్ చూపించాను కదా, సంగారెడ్డి అండి. మనకి రైట్ సైడ్లోనే ట్రై కలర్ అనే ప్రాజెక్ట్ ఉంటుందండి. ఇక్కడ DTCP RERA approved అండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. ఓపెన్ ప్లాట్స్ దీంట్లో కమర్షియల్ ఉన్నాయి, సెమీ కమర్షియల్, రెసిడెన్షియల్ ఉన్నాయండి. రెసిడెన్షియల్ వచ్చేసి 18,000 per square yard అండి. 110 స్క్వేర్ యార్డ్ సైజ్ నుంచి స్టార్టింగ్ ఉందండి మనకి. డౌన్ పేమెంట్ వచ్చేసి 2.5 లక్షలు అండి ఇక్కడ మనకి. ఒకవేళ మనం కమర్షియల్ రోడ్ ఫేసింగ్ది కావాలనుకుంటే 23,000 గజం చొప్పున ఇస్తున్నారు ఇక్కడ మనకి. చాలా మంచి వెల్ డెవలపింగ్ అవుతున్న ఏరియా అండి ఇది మనకి. చాలా మంచి ప్రాజెక్ట్ అవుతుంది ఇది. సంగారెడ్డి ఐఐటికి కానీ ముంబై హైవేకి కానీ అన్నింటికి చాలా మంచిగా ఉంటుందండి. గీతం యూనివర్సిటీ. ఇప్పుడు మనకి ఎయిమ్స్ కూడా స్టార్ట్ అయిందండి ఆల్మోస్ట్. ఇక్కడ మనకి MRF company ఉంటుంది, మనకి మహీంద్రా ఉంటుంది ఇక్కడ. చాలా మంచి property అండి. ఇక్కడ నిమ్స్ వచ్చేసి 14,000 ఎకర్స్లో స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి, చూస్తున్నారు కదండి. ఇది DTCP RERA approved అండి. ఎవరైనా investment చేద్దాం అనుకుంటున్నారో ఇది చాలా మంచి అవకాశం అండి. చూడొచ్చు మనకి అన్ని రకాల సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 40 ఫీట్ రోడ్ ఉంది మనకి, 33 ఫీట్ 43 రోడ్ ఉన్నాయండి. ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది మనకి, గ్రాండ్ ఆర్చ్ ఉంటుంది మనకి. ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్ కూడా దగ్గర ఉంటుందండి ఇది ప్రాజెక్ట్ వచ్చేసి. మహీంద్రా కంపెనీ ఉంటుంది మనకి, ఐఐటి హైదరాబాద్, గీతం యూనివర్సిటీ ఉంటుంది, ముత్తంగి ORR వస్తుంది మనకి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా, సైట్ విజిటింగ్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు అండి. లేదా డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్ చేస్తామండి. వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తాం. నామినల్ ఛార్జెస్ తీసుకుంటామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.